వందే మాతరం. నేను మీ journalistnavatha. భారత రాజ్యాంగం మౌనంగా మింగేయలేని చరిత్ర, ఒక తరం తిరుగుబాటు కథనం. ఈ దేశ చరిత్ర పుస్తకాల్లో చాలా పేజీలు రాశారు, కానీ ఇంకా చాలా పేజీలు చర్చకు కూడా రాలేదు. 1946 భారత రాజ్యాంగ సభ ఎన్నికలు. ఆ సభలోకి ముస్లిం లీగ్ టికెట్పై గెలిచిన 23 మంది సభ్యులు ప్రవేశించారు. అదే ముస్లిం లీగ్. మత ఆధారంగా దేశాన్ని విడగొట్టి పాకిస్తాన్ అనే వేరే దేశాన్ని సాధించాలనే రాజకీయ ఉద్యమానికి నాయకత్వం వహించిందే ఈ ముస్లిం లీగ్. వారు కోరుకున్నట్టుగానే విభజన జరిగింది. దేశం చీలిపోయింది. లక్షలాది కుటుంబాలు ధ్వంసమయ్యాయి. కానీ చరిత్రలో అత్యంత సంక్లిష్టమైన మలుపు అక్కడే మొదలైంది. పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత కూడా ఈ 23 మందిలో చాలామంది పాకిస్తాన్కి వెళ్లకుండా భారత్లోనే మిగిలిపోయి, ఆ మిగిలిపోయిన వాళ్ళు అంటే భారత్ని ముక్కలు చేయాలని కోరుకున్న ముస్లిం లీగులోని చాలామంది భారత రాజ్యాంగ నిర్మాణ ప్రక్రియలో కీలక పాత్ర పోషించారు. ఇది మీలో ఎంతమందికి తెలుసు? ఈ వాస్తవం యాదృచ్ఛికం కాదు. ఇది స్వతంత్రానంతరం భారత రాజకీయాల్లో జరిగిన అతి పెద్ద రాజీ అని చెప్పొచ్చు. మరి 23 మందిలో ముఖ్య పేర్లు ఏంటి చెప్తావా అంటే, ఎవరెవరు వెళ్ళారో చెప్పగలుగుతావంటే చెప్తాను వినండి. మద్రాసు నుంచి మహమ్మద్ ఇస్మాయిల్ సాహిబ్, కేటీఎం అహ్మద్ ఇబ్రహీం, మెహబూబ్ అలీ బేగ్ సాహిబ్ బహదూర్, బి ఫోకర్ సాహిబ్ బహదూర్. అలాగే ముంబై నుంచి అబ్దుల్ ఖాదిర్ మహమ్మద్ షేక్, అబ్దుల్ ఖాదిర్, అబ్దుల్ అజీజ్ ఖాన్. ఇక అస్సాం నుంచి మహమ్మద్ సాదుల్లా, అస్సాంని పాకిస్తాన్లో కలపాలని ప్రయత్నించిన నేత ఈయనని రాజ్యాంగ నిర్మాణ దాంట్లో పెట్టేసిండ్రు. అబ్దుల్ రౌఫ్. ఉత్తరప్రదేశ్ నుంచి begum khudsiya ఐజాద్ రసూల్, సయ్యద్ ఫజల్ ఉల్ హసన్ హస్రత్, మోహిని, ఈమె ఏఎంయు, నవాబ్ ఇస్మాయిల్ ఖాన్ తర్వాత ఏఎంయు ఛాన్సలర్ అయిండు. ఇక బీహార్ నుంచి జెడ్హెచ్ లారీ, హుస్సేన్ ఇమాం, సయ్యద్ జాఫర్ ఇమాం, లతీఫుర్ రెహమాన్, మెహ్మద్ తహీర్. అలాగే బెంగాలు, పంజాబ్ ప్రాంతాల నుంచి కూడా కొందరున్నారు. ఈ వ్యక్తుల్లో కొందరు తరువాత కేంద్ర రాష్ట్ర మంత్రులు కూడా అయ్యారు. ప్రభావవంతమైన విద్యా సంస్థలకు అధిపతులు అయ్యారు. దేశ విధానాల రూపకల్పనలో కీలక స్థానాల్లో నిలిచారు. ఇంతటి కీలక చరిత్ర గురించి ఈ దేశంలో వ్యవస్థీకృతంగా చర్చ ఎందుకు జరగలేదు? ఎందుకు ఈ పేర్లు గూగుల్లో కూడా వెతికితే తప్ప కనిపించవు? ఇది మన రాజకీయ సంస్కృతిలోని సిద్ధాంతపరమైన బలహీనత కాదు, మరి ఏంటి?
ఇదే సమయంలో స్వతంత్రానంతరం భారత రాజకీయ నిర్మాణంలో వక్ఫ్ బోర్డ్, మైనారిటీ కమిషన్, మదర్సా విద్యా విధానం, ముస్లిం పర్సనల్ లా వంటి వ్యవస్థలు ఏర్పడ్డాయి. కొంతమందికి ఇవి హక్కుల పరిరక్షణగా కనిపిస్తాయి, మరికొందరికి ఇవి దేశ ఐక్యతను నిలబెట్టేందుకు చేసిన రాజకీయ ఒప్పందాలుగా కనిపిస్తాయి. ఈ ఒప్పందాల ఫలితాలు దేశ సామాజిక నిర్మాణాన్ని ఎంత లోతుగా ప్రభావితం చేశాయో ఈ తరం గంభీరంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయ దృశ్యంలో గాంధీ, నెహ్రూ, షేక్ అబ్దుల్లా, మౌలానా ఆజాద్ వంటి నేతల పాత్ర తీవ్రంగా చర్చించాల్సి ఉంది. జిన్నా కూడా ఒకప్పుడు కాంగ్రెస్ నేతే అన్న వాస్తవం మర్చిపోకూడదు. ఆ కాలపు రాజకీయ సంక్లిష్టతను మరింత లోతుగా చూపిస్తుంది. ఒక్క ఓటుతో ప్రధానమంత్రి ఎంపికైన సంఘటన దేశ భవిష్యత్తు ఎంత సున్నితమైన రాజకీయ మట్టిలో మలిచిందో తెలియజేస్తుంది. విభజన తర్వాత పాకిస్తాన్ ముస్లింలకు లభించింది, భారత్లో ముస్లింలు మిగిలిపోయారు. ఈ చారిత్రక వాస్తవం భారత రాజకీయ సామాజిక నిర్మాణానికి తరాల తరబడి ప్రభావితం చేస్తూనే ఉంది. గజ్వాయే హింద్ వంటి తీవ్ర మతాత్మక కల్పనలు దేశ భద్రత, సామాజిక శాంతికి ఎంత ప్రమాదకరమో ఈ తరం నిర్భయంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఆలోచనలు గుర్తుకు వస్తాయి. ఆయన రాజ్యాంగం ద్వారా సమానత్వం, న్యాయం, లౌకికత్వం అనే స్తంభాలపై భవిష్యత్తు భారతాన్ని నిలబెట్టాలని కోరుకున్నారు. కొన్ని సందర్భాల్లో ఆయన హిందువులు, బౌద్ధులు, సిక్కులు మాత్రమే ఉన్న దేశం అనే భావనను కూడా ప్రస్తావించారు. ఆయన కలకన్న దేశం భయాల మీద కాదు, సూత్రాల మీద నిలవాలి. ఈ దేశం ఇప్పుడు మళ్ళీ ఒక మలుపులో నిలబడింది. ఈ చరిత్రను మౌనంగా మింగేయాలా, లేదా ధైర్యంగా ఎదుర్కొని తప్పుల్ని అంగీకరించి ముందుకు నడవాలా? దేశాన్ని ప్రేమించడం అంటే చరిత్రను పూజించడం కాదు, చరిత్రతో కళ్ళల్లోకి చూసి మాట్లాడటం, తప్పులను సరిదిద్దటం, భవిష్యత్తును నిర్మించటం. ఇది ద్వేషం కాదు, దేశం పట్ల ఉన్న బాధ్యత. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి నిజమైన అంబేద్కర్ గారి ఆశయాలేంటి. అంబేద్కర్ గారితో రాశారు అని చెప్తున్న రాజ్యాంగం పేరుతోటి ఎంతమంది అందులో ఎన్ని చొచ్చించారు? అసలు వాస్తవంగా వాళ్ళ పేర్లు కూడా బయటికి రాకుండా ఒకరిద్దరి పేర్లతోనే ఎందుకు కప్పిపుచ్చుతున్నారు? ఈ తరం చర్చించుకోవాలి. ఈ దేశం మీద ప్రేమతో, ఈ దేశం మీద బాధ్యతతో. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి, ప్రతిరోజు చెప్తున్నా. So please subscribe our channels. Me subscription ఈ ఛానల్కి చాలా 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 అవసరం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. ఆర్థికంగా మళ్ళీ మధ్యలో కొంత సస్టైన్ అయినా మళ్ళీ చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నాం. మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం. ప్లీజ్ దయచేసి ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. మా వంతు మేము 100% బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కష్టపడుతూనే ఉన్నాం, కానీ అంత ఈజీగా అయితే లేదు. మీరు ఈ ఛానల్స్ దేశం కోసం, ధర్మం కోసం నిలబడుతున్నాయి, ఆ అమ్మాయి కరెక్ట్ మాట్లాడుతుంది అనుకుంటే మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా ఈ ఛానల్కి చాలా చాలా యూజ్ అవుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.